హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANA FARMING VLOGS. ఇంకో చిలకనైతే రోటవేటర్ ఎత్తాను. ఇదైతే కొద్దిగా సాయంత్రం అయిందనమాట. అక్కడ చిలకలు కొట్టుకొని వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయింది. ఇక్కడికి వచ్చి అయితే మళ్ళీ కొట్టను అనుకున్నా, ఇక కాకపోతే ఇంకా టైం ఉన్నది అని చెప్పి నేనైతే మళ్ళీ స్టార్ట్ చేసి కొడతాను. ఈ వీడియో తీసి అయితే దగ్గర దగ్గర ఒక 10-15 డేస్ అవుతుంది. ఇదైతే చాలా రోజులకు అప్లోడ్ చేస్తాను. మనకు కొన్ని పనులు ఉండడం వలన అయితే చాలా రోజులకైతే అప్లోడ్ చేస్తాను వీడియో. అంటే ఈ ట్రాక్టర్తో తీసిన ప్రతి ఒక్క వీడియో ఒకరోజు తీసింది అనమాట. అంటే ఒక 2-3 డేస్ తీసిన వీడియోసే అంతే. పెద్ద వాటికి బాగా డిస్టెన్స్ కూడా ఏం లేదు. మీరేమో ఒక అంటే రోజు ఒక రోజు ఒకరు తీస్తాను కావచ్చు అని ఎప్పుడు తీసింది అప్పుడే అప్లోడ్ చేస్తారు కావచ్చు అనుకుంటారు. అంటే వీడియోస్ లేనప్పుడేమో ఎప్పుడు తీసింది అప్పుడు అప్లోడ్ చేస్తా, వీడియోస్ ఉన్నప్పుడేమో కొద్దిగా ధీమా ఉంటుంది అనమాట, వీడియోస్ ఉన్నాయి అని చెప్పి. లేకపోతే అట్లా. ఇదైతే రోటవేటర్ దీని అటైతే ఇప్పుడు గడ్డకు ఉన్నది కదా, ఆ గడ్డనైతే కొద్దిగా అంత బాగా రాలేదు చాలు. అంటే కొద్దిగా కొద్దిగా పర్లేదు, అంత బాగా రాలే. రోటవేటర్ మందం అయితే కొద్దిగా పదనుంది. ఇక అదైతే ఇక మళ్ళీ పదనైతే పోతే కష్టం అని చెప్పి అది కూడా కొట్టేసిన. ఇక అటైతే వీడియో ఏం తీయాలి, కొద్దిగా ఇబ్బంది అయింది దున్నేసరికి. అట్లా అని వీడియో అయితే ఏం తీయలే, రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి అయితే వీడియోని అయితే ఏం తీయలే. ఇంకా చూసిరుగా గడ్డ పోయింది. అంటే గడ్డ కూడా అంటే కొద్దిగా కూరన ఎక్కువైంది, అందుకని అయితే ఇక మళ్ళీ రివర్స్ పోతాను. ఇక అదైతే మళ్ళీ దున్నుకొని రావాలి. గేర్లేసి అయితే కొద్దిగా ఇబ్బంది. మన స్వరాజ్ బండ్ల కింద ఉంటాయి ఆ గేర్లు, వేరే బండ్ల కంటే సోనాలికకు జాండియర్ గిట్లా చేయి కింద ఉంటాయి, కానీ వీటి కింద ఉంటుంది ఆ గేరు. అందుకే కొద్దిగా అంత ఇబ్బంది అవుతుంది గేర్ వేసేసరికి. ఇంకా అలా కొంత మనం కొత్తగా తోలుడు కదా, బండే కొద్దిగా వెరైటీ ఉన్నది అంటే అంటే ఇంకా ఇబ్బంది అవుతుంది మనకు ఆ గేర్లు వేసేసరికి. ఇక ఇంకా అయితే ఆ గడ్డనైతే తీసుకొని అయితే ఇక మళ్ళీ పోదాం. గడ్డ అయితే ఇలా బాగున్నది, మెదుగుతలేదు. గడ్డి ఉన్న ఈ పోవాకులు ఒకటి ఉంది కదా, ఈ రెండు అయ్యేసరికి మెదుగుతలేవు అనమాట. మా దుక్కి కూడా ఇరువాళ్ళు అయితే కొడదామని ప్లానింగ్లు ఉన్నా, మరి ఇక ఏమవుతుందో చూద్దాం. ఇరువాలు కొట్టుడు అవుతుందా సాలు కొట్టుడు అవుతుందో చూద్దాం. కొసకైతే వచ్చిన, ఇంకా అప్పుడే కూరనేసిన వీడియో స్టార్ట్ చేసే ముందే కూరనేసినాకనే వీడియో స్టార్ట్ చేసిన. ఇక దాని పక్కన అయితే పక్కన సాలు పట్టుకుని పోదాం.
ఇదైతే మన దొడ్డి అనమాట. మనకు ఇక సాయంత్రం టైం అయ్యేసరికి ఇట్లా అవుతుంది. దుక్కి చూసిర్రా ఎట్లా పడుతుందో, సూపర్ పడుతుంది. ఇట్లా పడాలి దుక్కి కూడా. పొగాకు లొట్టనైతే పెద్దగా ఉన్నది. ఇక ఆ చెట్లు అయితే మనం దాంట్లో ఆకు వెళ్ళింది లేదు ఏం లేదు, కానీ చెట్లే బాగా పెరిగినాయి. ఎందుకంటే మనం ఊక నీళ్ళు కట్టినాం కదా, పెరగాలి పెరగాలి అని చెప్పి ఊక నీళ్ళు కట్టేసరికి అది అంత బాగా పెరిగింది. సాయంత్రం టైం వ్యూ ఎట్లా వస్తుందో చూసిర్రా. సాయంత్రం టైం అయితేనే మంచిగా వస్తాయి వీడియోస్ కూడా. పొద్దున్న దాకా అంటే అంత బాగా రావు వీడియోస్. అందుకే నేను పొద్దున్న దాకా ఎక్కువ వీడియోస్ తీయ, ఏమున్నా సాయంత్రం అయితే తీస్తా. అవి పూసది ఇక్కడ అదే స్టైల్ కడతారు కదా, అదైతే తెగిపోయింది. అంత అయిపోయినాకనైతే మళ్ళీ దాన్ని కడదాం. తెగి అయితే కింద పడ్డది అనమాట అది. ఇగో పక్కకు అయితే పైపు ఉన్నది, ఇక చూసుకుంటా చూసుకుంటా అయితే పోతాం. ఇదివరకు అయితే అట్లా చాలా మంది ఎక్కిచ్చిర్రు చూడక పైపు. అట్లా చాలా పైపులు ఖరాబ్ అయినాయి, మళ్ళీ చాలా పైపులు కొనుక్కొచ్చినాం మనం కూడా. ఇక అదంతా ఇప్పుడు మనకు ఆ పైపులు కొనుక్కోసరికి ఇబ్బంది అవుతుంది బాగా, అది ఎక్కువ మలవలేకపోతున్నాం అని చెప్పి ఇక మళ్ళీ అయితే లెంతులు కొనుక్కొచ్చినాం. చూసిర్రుగా మీరు, పాత వీడియోలలో అయితే ఉంటుంది, లెంతులు కొనుక్కొచ్చింది. ఇక మళ్ళీనైతే పూస అదే స్టైల్ కట్టింది, అదైతే కట్టిన. మళ్ళీనైతే ఇక మళ్ళీ ముందడు పోతున్నా. దుక్కి చూసిర్రా ఎట్లా పడ్డదో. కొంగలు కూడా అంటే ఏమంటారు, పురుగులు గిట్ల ఏరుకోనీకైతే వస్తుంది, పురుగులు గిట్ల ఏరుకొని తినడానికి అయితే వస్తున్నాయి. ఇక మన సైడ్ అయితే ఎవరు ట్రాక్టరు ఒక్కడొక ట్రాక్టర్ నడుస్తుంది. ఇక మనది గడ్డి అయితే చూసిర్రుగా ఎట్లున్నదో. గడ్డి కాబట్టి అయితే ఎక్కువ అయితే మెదుగుతలేదు. ఇక ఇదైతే కొట్టి అయితే మళ్ళా వేరే చిలకలకి అయితే పోవాలి. ఇక మళ్ళా రేపటి వీడియోనైతే మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత వస్తుంది. ఎందుకంటే కొద్దిగా వీడియోస్ అయితే ఎడిట్ చేయడం అయితే కొద్దిగా పని తీరతలేదు అనమాట. ఇక అట్లా అని కొద్దిగా లేట్ అవుతున్నాయి. మొన్న ఒక వీడియో లాస్ట్ వీడియో పెట్టినా కదా, దానికైతే అవి అంటే ఆ వీడియో అప్లోడ్ చేసినాక తొందరనే అప్లోడ్ చేద్దాం అనుకున్నా. కాకపోతే రీజన్ ఏంటంటే దానికి వ్యూస్ అయితే చాలా వచ్చినాయి. ఇక అందుకే మళ్ళీ అయితే వీడియో అప్లోడ్ చేయాలి, ఇక వ్యూస్ రాని అని చెప్పి అయితే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి. అందుకే ఇక లేట్ అయిందన్నమాట. లేకపోతే మళ్ళీ చేస్తుండే, అప్లోడ్ చేస్తుండే ఎమ్మటే ఎమ్మటే చేద్దామని ఆగిన. ఇక కాకపోతే ఇక మళ్ళా ఆగిపోయినా ఎందుకని చెప్పి ఇట్లా లాస్ట్కి అయితే వచ్చిన గెట్టుకి. గెట్టుకి అయితే మంచిగా పట్టలే, కొద్దిగా సాల అయితే రాలే. గెట్ల పంటి ఇటు అయితే నీళ్ళు మదిగాయి, గట్టు కిందికి మదుగుతాయి. మనం ముందట ఇప్పుడు మో చెట్టు ఉన్నది కదా, ఆ చెట్టు కాడ మదుగుతాయి. ఇంకొక చేతితో ఎందుకు పట్టుకున్నా అంటే ఆ ఒక చేతితో పట్టుకొని పట్టుకొని అయితే చేయి నొత్తుంది. ఎందుకంటే కొద్దిగా అదే ఫోను వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల చేయి అయితే నొత్తుంది. ఇక అట్లా అని చెప్పి ఇంకో చేతితో పట్టుకున్నా. ఇక మళ్ళా ఇంకో ఇగో గిన్నె అయితే దొడ్డు ఉన్నది. ఇక చెట్లలో అవుపిత్తలేదు అది. ఏం అవుపిస్తుంది ఇక చెట్లల్లో. మళ్ళా అందులో కొంత గడ్డి ఉండే, గడ్డిలో ఆ చెట్లు ఉండేసరికి అది సాట కొద్దిగా చెట్ల నీడకు అయిపోయింది. ఇక కొట్టడం మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఇక ఇరువాలు కొట్టాలనుకుంటాను, అంటే ఇంకొక సైడ్ ఉన్నది. పైపు ఇవతల అయితే కంప్లీట్ అయింది, ఇంకొక కూర ఉన్నది కదా, ఇక అది కొడితేనైతే ఇక అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అట్లనే ఇన్స్టాగ్రామ్లో ఫాలో కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.